పోతుండండి.
అబ్బా నేనేనే రాంబాబుని, త్వరగా తలుపు తీ.
రాంబాబా నువ్వంట్రా? వస్తున్నానుండు.
అమ్మా అమ్మా త్వరగా తలుపు తీయమ్మా.
వస్తున్నాను రా.
అమ్మా
అదేంట్రా అర్ధరాత్రి పూట పిచ్చి ఆసుపత్రి నుంచి వదిలేశారా నిన్ను?
వాళ్ళు వదిలేయలేదే, నేనే పారిపోయి వచ్చేసా.
పారిపోయొచ్చావా? అయితే మళ్ళీ వచ్చి తీసుకుపోతారేమోరా.
వాళ్ళు తీసుకెళ్ళటం కాదే, ఆ గంగారాం గాడు వచ్చి నన్ను చంపేస్తాడేమో, వాడు నన్ను తరుముకొస్తున్నాడు.
అబ్బా మళ్ళీ గంగారాం అంటావారా? అట్టా అన్నందుకే ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను పిచ్చి ఆసుపత్రికి పంపారు. ఎరా ఈ పిచ్చి తగ్గలేదు ఇంకా?
నాకు పిచ్చి లేదు, వెర్రి లేదు, నేను చెప్పేది నిజమే. వాడు తిన్నగా హాస్పిటల్కి వచ్చేశాడు. అక్కడి నుంచి నేను పారిపోయి వస్తుంటే నన్ను ఓం పట్టు స్వాహా చేస్తానంటున్నాడే.
వస్తున్నా.
ఆగు, ఎవరో కాదు, ఆ గంగారాం గాడే ఉంటాడు. ఓరి నాయనో, ఇవాళ నా బ్రతుకు ఓం పట్ స్వాహా అయిపోతుందే.
నీ మొహమేం కాదు.
అమ్మా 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 తీకే అమ్మా, నా మాట వినవే, తీయొద్దే నా మాట తీకే తీ.
అబ్బా గోళమంట సత్తన్నాను రా. ఎవరు లేర్రా.
ఉంటే కంగారు పడాలి కానీ లేకపోతే ఎందుకే కంగారు, తలుపేశాయి. అమ్మో గంగారాం వచ్చాడు, గంగారాం వచ్చాడు.
ఒరేయ్ ఈ దున్నపోతే ఎదమైనా గంగారాం అంటే?
పరిచయాల తర్వాత, ముందు తలుపేశాయి.
ఒరేయ్ గట్ట వేరే తలుపు.
రేయ్
బాబు
ఒరేయ్ దేవా, దాన్ని వదలొద్దు, పూర్తిగా కట్టు.
వదలరా నన్ను.
రేయ్ నువ్వు నోర్ముయ్. రేయ్ మమ్మల్ని వదలరా, వదలు. రేయ్ గంగారాం నన్ను వదలు.
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసిని. ఓం హైం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ. ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసిని.
మహేష్ మహేష్ ఆగు, మహేష్ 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 ఆగు. మహేష్ బొమ్మ. అయ్యయ్యో మహేష్ మహేష్ జాగ్రత్త.
రాంబాబు
తలుపు తీయొద్దే అంటే విన్నావా? ఆ గంగారాం గురించి చెప్తే నా మాట ఎవరు వినలేదు సరికదా, నన్ను పిచ్చాసుపత్రికి పంపించారు. ఇప్పుడు సమ్మగా ఉందా?
వాడు వాడు
ఎవరే వీడు? మన గంగారాం కదా. అమ్మో ఇక్కడే ఉంటే వీడు నన్ను చంపేస్తాడు, పైకి పారిపోతా.
గంగారాం,
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి.
గంగారాం, గంగారాం, మహేష్, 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 మహేష్,
ఓం ఐం భగపుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ.
మహేష్, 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 మహేష్. అమ్మో వచ్చేసాడు. అమ్మా, ఇదేం కర్మరా బాబోయ్, ఇలా దొరికిపోయాను.
ఓం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం దినకర కిరణై భాసమానేందు చూడే.
మహేష్, మహేష్,
ఓం ఫట్ స్వాహ.
మహేష్, త్వరగా రా మహేష్, మహేష్,
ఓం ఐం భగభుగే భగిని భాగోదరి భగవాసనే భగభుగే భగిని భాగోదరి.
మహేష్, మహేష్.
ఓం
రాంబాబు, మహేష్ ఇక్కడే ఉన్నాడు, వెండి కాల్చు. మహేష్ త్వరగా కాల్చు.
దేవా, వాణ్ణి వదిలిపెట్టకు.
వదిలిపెట్టను బాస్, వదిలిపెట్టను.
ఇంటి పై కప్పెక్కితే అక్కడికి చచ్చినా రాలేడు. అమ్మయ్య.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఒరేయ్
ఓం ఐం క్రీం ఓం ఫట్ స్వాహ.
ఒరే గంగారాం, నేను నీకేమన్యాయం చేశాను రా, వదలరా. మహేష్, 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 నన్ను చంపేసేలా ఉన్నాడు, త్వరగా రా మహేష్. మహేష్, నువ్వు రావడం కొంచెం ఆలస్యమైతే ఆ గంగారాం గారు నన్ను చంపేస్తుండేవాడు. ఏంటి మహేష్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు, పద.
మహేష్,
రేయ్ రాంబాబు!
గంగారాం, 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 వదులు గంగారాం, గంగారాం.
ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానే భగిని భాగోదరి భగవాసనే. ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఐం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
రాంబాబు,
ఓం ఐం హ్రీం క్లీం దినకర కిరణై భాసమానేందు చూడే. ఓం ఫట్ స్వాహ.
మీరు ఆ గంగారామం చంపాలంటే ఒక్కటే మార్గం. మీరు గురి చూసి వాడి బ్రుకుటి మధ్యన, అంటే వాడి రెండు కనుబొమ్మల మధ్యన కాల్చాల్సి ఉంటుంది.
ఒరేయ్, నేను నీకేమన్యాయం చేశాను రా, వదలరా రేయ్.
మహేష్, మహేష్.
దిక్కుమాలి సత్యం.
రాంబాబు, ఇంతకాలం నువ్వు చెప్పిందంతా నిజమేనన్నమాట.
ఆ ముదరష్ట బొమ్మ నీ ప్రాణం తీసేదేరా. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి నిన్ను కాపాడాడు.
నన్ను కాపాడింది ఆంజనేయ స్వామి మాత్రమే కాదే, మహేష్ అన్నయ్య కూడా. Thanks అన్నయ్య.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తస్తు. చిరంజీవి రాంబాబును ఆశీర్వదించి ఆయన గురువు గారైన రామ్దాస్ పాటియా గారు ఓ బహుమానం ప్రజెంట్ చేస్తారు.
నమస్తే గురూజీ.
నమస్తే నమస్తే.
<laughs>
మస్తుగుందయ్యో.